బాలీవుడ్ స్టార్స్ ఈ దసరాకు గుడ్ బై చెప్పేలా ఉన్నారు. అక్షయ్ కుమార్ అక్టోబర్ ఐదుని మిస్ చేస్తే అజయ్ దేవగన్ దీపావళి సందడికి నో అన్నాడు. అసలు అక్కడ ఈ ఏడాది బాక్స్ ఆఫీస్ని అంతో ఇంతే కుదిపేసే సీన్ ఉన్న మూవీలంటే ఐదంటే ఐదే ఉన్నాయి. కానీ ఏవి కూడా కలిసొచ్చే సీజన్లో సెన్సేషన్ క్రియేట్ చేసేలా లేవు. ఎందుకు? హైవేలు.
బ్రహ్మాస్త్ర మూవీ సెప్టెంబర్ తొమ్మిదిన రాబోతోంది. పాన్ ఇండియా సినిమాగా సందడి చేయబోతోంది. ఆ తర్వాత అదే నెలాఖర్లో హృతిక్, సైఫ్ కలిసి చేసిన విక్రమ్ వేద రీమేక్ రాబోతోంది. ఇలా చూస్తే ఈ ఏడాది సెకండ్ హాఫ్ లో నాలుగు సినిమాలు మినహా చెప్పుకోదగ్గ మరో భారీ మూవీ లేదు. అక్షయ్ కుమార్ మూవీ రక్షాబంధన్ ఓ ప్రయోగాత్మక చిత్రం వచ్చేసింది. ఇక తను చేసిన రామ్ సేతు సినిమా దసరా తర్వాతే, అంటే అక్టోబర్ ఇరవై నాలుగున వస్తోంది. సో దసరాను అక్షయ్ కుమార్ స్కిప్ చేసినట్టేనా? నవంబర్ పద్దెనిమిదిన దృశ్యం టూతో దండెత్తబోతున్నాడు అజయ్ దేవగన్. ఈ హీరో కూడా దసరాను, దీపావళిని సక్సెస్ఫుల్ గా స్కిప్ చేస్తున్నాడు. బాలీవుడ్ పూర్తిగా దసరాను కలిసొచ్చే దీపావళి సీజన్ ని వదిలేసుకుంటోంది. రణ్వీర్ సింగ్ డ్యూయల్ రోల్లో చేస్తున్న సర్కస్ మూవీ డిసెంబర్లో రాబోతోంది. అంటే క్రిస్మస్ స్పెషల్ గా డిసెంబర్ ఇరవై మూడుకి విడుదల తేదీ ఫిక్స్ చేసుకుని మరీ సందడి చేయబోతోంది ఈ సినిమా. కానీ దసరా, దీపావళి లాంటి పండగలని లైట్ తీసుకుంది ఫిలిం టీమ్. విచిత్రంగా కభీ ఈద్ కభీ దివాళీ అని టైటిల్ పెట్టి మరీ దివాళీ తర్వాతే వస్తానంటున్నాడు సల్మాన్ ఖాన్. నిజానికి ఈద్ లేదంటే దసరాకు ఈ సినిమాను టార్గెట్ చేశారు. మేకింగ్ డిలే వల్ల కనీసం దీపావళికి కూడా వచ్చేలా లేదు. క్రిస్మస్ ఛాన్స్ లేదు. డిసెంబర్ ముప్పైకి ఈ ఏడాదికి గుడ్ బై చెప్పేందుకే వస్తోంది ఈ సినిమా.